అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. డివి శ్రీనివాస్ గారు నమస్కారం సార్.
నమస్తే.
డివి గారు, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదకొండు మంది సభ్యులు ఉన్నారు. అయితే వార్తలు వస్తున్నాయి, ఆ పదకొండు మంది కూడా రెండు గ్రూపులుగా విడిపోయారు. ఏడు మంది ఒకవైపు, ఒక నలుగురు రెండో గ్రూపుగా ఉన్నట్టుగా సమాచారం అయితే వస్తుంది. బొత్స గారు కొంతమంది విలేకరులు ఇదే ప్రశ్న అడిగితే నాకేం జ్యోతిష్యం తెలియదుగా, ఎలా ఉందో నాకు తెలియదు అంటే దాటేసే ప్రయత్నం చేశారు. కానీ వార్తలు అయితే బాగా వస్తున్నాయి సార్, రెండు గ్రూపులు ఉన్నాయని. ఎట్లా చూడాలి? ఏ గ్రూపు ఎటు వెళ్ళే అవకాశం ఉందంటారు?
ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదకొండు స్థానాలకే అసెంబ్లీకి పరిమితమైన నేపథ్యంలో మనుగడ కోసం పోరాటం చేస్తోంది. ఇప్పుడు ఈ చీలికలు ఏది, ఒకవైపు ఏమో జగన్మోహన్ రెడ్డి అధికార పార్టీ పైన ధ్వజమెత్తుతున్నాడు, మరోవైపు అసలు నిలకడలేనితనం, ఒకచోట అతను నిలకడగా ఉండట్లేదు, ఎప్పుడు ఎక్కడుంటాడో తెలియటం లేదు. అటు బెంగళూరు, తాడేపల్లి ప్రదక్షిణలే సరిపోతున్న నేపథ్యంలో ఆయన ఈ ఐదేళ్లు ఫుల్ టైం పాలిటిక్స్ చేస్తాడా? మొన్న లండన్కు కూడా వెళ్ళడానికి పాస్పోర్ట్ మనం చూసాం, కోర్టు పర్మిషన్ అడిగిన నేపథ్యం. జగన్ని నమ్ముకుంటే ఇవాళ రాజకీయం చేయలేము అనేటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడరు, లీడరు కకా వికలవుతారు. ఇప్పుడు ఈ పదకొండు మందిలో రెండు గ్రూపులు ఏంటి, ఏడు ఒక మంది గ్రూపు, నలుగురు ఒక గ్రూపు అంటే అసలు జగన్మోహన్ రెడ్డి ఏ గ్రూప్? వీళ్ళల్లో ఏడుగురు ఆల్రెడీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమితో మాట్లాడుకున్నారా?
ఓకే,
ఇప్పటికీ ప్రమాణ స్వీకారాలు చేశారు ఎమ్మెల్యేలుగా. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి జంప్ ఏంటి, ఆ తర్వాత సెషన్స్కి ఆయన హాజరు కాకపోగా వీళ్ళను కూడా హాజరు కానివ్వలేదు.
అవును,
ఏది పదకొండు మంది ఎమ్మెల్యేల్లో jagan మినహా పది మంది అన్నా వెళ్ళొచ్చు కదా, వాళ్ళు వెళ్ళలేదు. వెళ్ళకపోగా ఆ రోజు జరిగిన డిస్కషన్లో ఆ పది మందికి జగన్మోహన్ రెడ్డికి మాటలు ఏమని నడిచాయి, what next అనుకున్నప్పుడు ఇప్పటికి మాత్రం నాకు రావాలని లేదు, శాసనసభకి నేను వచ్చే అవకాశం లేదు, భవిష్యత్ సంగతి తర్వాత ఆలోచిద్దాం అన్న నేపథ్యంలో రేపైనా, రేపు బడ్జెట్ ఫుల్ టైం బడ్జెట్ పెడుతున్నారు, ఆ బడ్జెట్ సమావేశాల కన్నా జగన్మోహన్ రెడ్డి వెళ్తాడా అంటే లేదు, ఆయన లండన్ వెళ్తున్నాడు అనేది మనం చూస్తున్న నేపథ్యం.
లేదు.
ఇక ఈ పది మంది మిగిలిన వాళ్ళు ఏంటి, ఏడుగురు ఆల్రెడీ మరి తెలుగుదేశంతో టచ్లోకి వెళ్ళిపోయిన పరిస్థితుల్లో ఖాళీ, ఏది అసెంబ్లీలో ఖాళీ అవుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది అడిగేసరికి బొత్స సత్యనారాయణ
సరే, ఇప్పుడు లండన్కి పోవాలని చెప్పి పర్మిషన్ కూడా అడుగుతున్నారు కదా, కోర్టులో వాదనలు జరుగుతున్నాయి. అయితే ఈయన లండన్ పోయినప్పుడు ఈ ఏడుగురు ఏమన్నా జంప్ అయిపోతారంటారా?
జనరల్గా ఇట్లా ఏ ప్రధాన నాయకుడు అపోజిషన్లో ఉన్నప్పుడు విదేశాలకు వెళ్తే ఆయన తిరిగి వచ్చేలోపు ఆ పార్టీలో ఏదో ఒకటి జరుగుద్ది.
<laughs>
ఇది ఎన్టీ రామారావు హయాం నుంచి మనం చూస్తున్న అంశమే. అప్పుడు తెలుగుదేశంలో కూడా మనం చూసాం, ఎన్టీఆర్ అమెరికా వెళ్ళి వచ్చేసరికి నాదెండ్ల భాస్కరరావు ఇక్కడ ఏదో జరిగిపోయిన పరిస్థితి.
అవును అవును.
సరే, అంతటి పెద్ద ఇష్యూ ఇక్కడ జరగకపోయినా ఇదెంత ఇవాళ ఇది ఒక చిన్న పార్టీకి పరిమితమైంది. పదకొండు స్థానాలకే పరిమితమైన నేపథ్యంలో ఏడుగురు మారిపోతే ఇక అదే అధికారిక వైఎస్ఆర్ కాంగ్రెస్ అవుతుంది. ఏది ఇక ఎగ్జిస్టెన్స్ అన్నమాట. నలుగురు మరి మైనారిటీలో పడిపోయిన నేపథ్యంలో రాజ్యసభలో కూడా పదకొండు మందిలో ఆల్రెడీ ఏడుగురు బీజేపీతో టచ్లోకి వెళ్ళారని పరిమళ్ నత్వాని, ఆ తర్వాత ఈ ఆర్ కృష్ణయ్య, లేకపోతే ఆ బీడా మస్తాన్ రావు, వీళ్ళందరూ కూడా మరి సంపన్న వర్గాలు కుబేర్లందరూ కూడా బీజేపీతో మాట్లాడుకున్నారు.
విజయసాయి రెడ్డి గ్రూప్ నడిపిస్తున్నాడని ఒక టాక్ కూడా ఉంది సార్, నిజమేనది?
అంటే విజయసాయిరెడ్డి గోడ మీద పిల్లి, ఆయన కూడా లండన్కి పెట్టుకున్నాడు. అది యూకే పర్యటన కరెక్ట్గా ఆయన ఏంటి అరవై రోజులకు అడిగాడు, అంటే టూ మంత్స్ ప్లాన్ పెట్టుకున్నాడు విజయసాయిరెడ్డి.
<laughs>
మరోవైపు ఏమో అసలు సిబిఐ ససేమిరా వీళ్ళకి అనుమతి ఇవ్వటానికి వీల్లేదని వాదనలు వినిపిస్తున్న నేపథ్యంలో హైకోర్టు డెసిషన్ ఎలా ఉంటుందో చూడాలా, విదేశీ పర్యటనకు అనుమతిస్తారా లేదా అనే దానిపైనే అటు పార్లమెంట్లో వైసీపీ, ఇటు అసెంబ్లీలో వైసీపీ భవితవ్యం ఆధారపడి ఉంది. ఇప్పుడు కౌన్సిల్ ఈయన ఏది బొత్స సత్యనారాయణ గారిని అడిగినట్టున్నారు నిన్న ప్రమాణ స్వీకారం సందర్భంగా, ఏంటంటే మీ పరిస్థితి, ఆ పదకొండు మంది అన్నా ఉంటారా, ఏడుగురు వెళ్ళిపోతున్నారా అంటే నేనేమన్నా జ్యోతిష్కున్నా అన్నాడా?
అవును. అవును.
ఆయన ఏంటి ఇవాళ ఆయన ముందు ఆ కౌన్సిల్ సంగతి చూసుకోవాలి. ఇప్పుడు ముప్పై తొమ్మిది మంది బలంతో కౌన్సిల్లో ఇవాళ బొత్స సత్యనారాయణ ప్రధాన ప్రతిపక్ష నేత హోదా వచ్చింది, క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చారు, బుగ్గకారు ఇవన్నీ వచ్చేస్తాయి, దాంతో ఇబ్బంది లేదు. కానీ ఆ ముప్పై తొమ్మిది మందికి ఇతను కాపలా కాయగలడా? ఎందుకంటే ఇవాళ బొత్స సత్యనారాయణకి క్యాబినెట్ ర్యాంక్ ఇవ్వడం ద్వారా లేళ్ల అప్పిరెడ్డి సాక్రిఫైస్ అది హృదయపూర్వకంగా చేశాడా లేదా? నెక్స్ట్ అక్కడ ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారు ఉన్నారు, ఏది సీనియర్ మోస్ట్, ఆయన ఆల్రెడీ లోక్సభ ఇటు అసెంబ్లీ, అప్పుడు కౌన్సిల్లో కూడా టూ టర్మ్స్ ఉన్న నేపథ్యంలో కేంద్ర మంత్రిగా పనిచేసినాడు. అతన్ని కాదని లేళ్ల అప్పిరెడ్డిని చేయటం ఒక బ్లండర్. లేళ్ల అప్పిరెడ్డికి క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చి నీకు ఎన్ని రోజులైంది? నెల రోజులు కాల, పదిహేను రోజుల్లోనే పీకేసి ఇప్పుడు ఎవరికి ఇచ్చారు? మళ్ళా బొత్స సత్యనారాయణకి ఇచ్చారు. ఇది ఒక బ్లండర్. ఇప్పుడు ఆ ఉన్న ముప్పై తొమ్మిది మందిలో ఒక పది మంది తెలుగుదేశం నుంచి వెళ్ళినాడు శాసన మండలి.
ఓకే.
మనం శాసన సభలో ఏడుగురు వెళ్ళిపోతున్నారు కదా అనుకున్నాం, శాసన మండలిలో ఎంతమంది వెళ్ళిపోతున్నారు? అక్కడ పోతుల సునీత, ఆ తర్వాత చంద్రగిరి యేసురత్నం, జయమంగళం వెంకటరమణ, ఆ రామసుబ్బారెడ్డి, అది జమ్మలమడుగు ఆయన, వీళ్ళందరి ఆరిజిన్, వీళ్ళు పుట్టింది పెరిగిందంతా కూడా తెలుగుదేశం నేపథ్యంలో గర్వాపసియా.
ఎందుకంటే అక్కడ బాధితులు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి బాధితులు, మర్రి రాజశేఖర్, అతనికి ఏంటి క్యాబినెట్ ర్యాంక్ ఇస్తానన్నాడు, నీకు తెలుసు, ఆయన చిలకలూరుపేట.
ఓకే.
ఇవాళ అసలు ఆయనకి క్యాబినెట్ ర్యాంక్ ఇవ్వకపోగా విడదల రజనీకి ఇచ్చి ఏదో ఎమ్మెల్సీ ఇచ్చిన నేపథ్యం. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమిని ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి ఢీ కొట్టగలడా? వాళ్ళు చేస్తున్నటువంటి పనుల్లో మరి చెడు ప్రజల్లోకి తీసుకువెళ్ళగలడా? ఆయన నాయకత్వ సామర్థ్యం పైనే ఇవాళ అనేక సందేహాలు. ఏది జగన్మోహన్ రెడ్డి సీరియస్ పాలిటిక్స్ చేయటం లేదు. ఇప్పుడు మనం చూసాం ఈ మూడు నెలల్లోనే జగన్మోహన్ రెడ్డి అసలు నాన్ సీరియస్నెస్, ఏమాత్రం ఆయన పార్టీని నిలబెట్టుకుందామని కానీ, జనంలోకి వెళదామని కానీ, జనంలో ఉందామని కానీ ప్రయత్నం చేయకపోగా నలభై ఐదు రోజుల్లో నెల రోజులు ఎక్కడ మకాం?
అవును, బెంగళూరులో
బెంగళూరులో మకాం వేశాడు. అరే మరి మూడు నెలలు కాకుండానే నువ్వు ఆరు సార్లు అటు ఇటు ప్రదక్షిణలు చేస్తున్నావంటే ప్రజల్లో ఏమవుతుంది? ఆ ప్రజలు కాదు, ఆ పార్టీ క్యాడర్లోనే ఇవాళ ఒక అపనమ్మకం, భవిష్యత్తు పైన ఇవాళ గందరగోళం. ఏం జరుగుద్ది? చుక్కాని లేని నావ, సమర్థమైనటువంటి మరి కెప్టెన్ లేనప్పుడు వెంటనే ఎవరికి వాళ్ళు దూకేస్తున్న పరిస్థితుల్లో నీకు ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, నీకు మున్సిపల్ కౌన్సిలర్లు మారిపోతున్నారు.
పూర్తిగా తన బాధ్యతలను విస్మరించేశాడు జగన్మోహన్ రెడ్డి.
కుప్పంలో మొత్తం మారిపోయారు, పుంగనూరులో మారిపోయారు. పుంగనూరు పెద్దిరెడ్డి ఆస్థానం, అట్లాంటిది పుంగనూరులోనే నీకు ఎంపీటీసీ, జడ్పీటీసీ అందరూ చల్లాబాబు సమక్షంలో చంద్రబాబు దగ్గర చేరిపోయారంటే జీవీఎంసీ విశాఖ, ఇవాళ బొత్స సత్యనారాయణ ఇవాళ అక్కడే ఉన్న నేపథ్యం, ఆ జీవీఎంసీలోనే ఇరవై మంది కార్పొరేటర్లు మరి జనసేన తెలుగుదేశంలోకి వెళ్ళిపోయారు. విజయవాడలో ఇరవై మంది కార్పొరేటర్లు మరి వెళ్ళిపోతున్నారు. ఏడుగురు ఆల్రెడీ సుజనా చౌదరిని కలిశారు. ఎక్కడ? విజయవాడలో. అటు మాచర్ల, ఎక్కడ మాచర్ల? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. మాచర్లలో మొత్తం కౌన్సిలర్లంతా మరి చైర్మన్, డిప్యూటీ చైర్మన్ తెలుగుదేశంలో చేరటం అంటే వీళ్ళను చూసి కదా విర్రవీగింది.
<laughs>
ఏది మన స్థానిక సంస్థల ఎన్నికల్లో భయోత్పాతం సృష్టించి గెలిపించిన వాళ్ళు అందరూ తట్టాబుట్టా సర్దుకుంటున్న నేపథ్యంలో ఆ ఉద్దేశం తను ఉంటాడు బొత్స సత్యనారాయణ.
<laughs> <laughs>
ఏమని పదకొండు మందిలో ఏడుగురు పోతున్నారు కదా అంటే నేనేమి వేణుస్వామి కాదన్నాడా?
<laughs> నేనేమి జ్యోతిష్యుడు కాదు, జ్యోతిష్యం నాకు రాదన్నాడు. సార్, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అంటే ఓడిపోయిన తర్వాత వీళ్ళందరితో స్థానిక ప్రజాప్రతినిధులతో కూడా మీటింగ్లు మీటింగ్లు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. మనకి ఫార్టీ పర్సెంట్ షేర్ ఉంది కాబట్టి మనం గట్టిగా యుద్ధం చేద్దాం, పోరాటం చేద్దాం, ఈ ప్రభుత్వానికి ఇప్పటికే చెడ్డ పేరు వచ్చేసిందని చెప్పి కాపాడుకునే ప్రయత్నం చేశారు. కానీ దాన్ని ఎవరూ కూడా పట్టించుకోకుండా ఈ జాయినింగ్స్ అనేవి కొనసాగుతూనే ఉన్నాయి.
ఇప్పుడు ఇరవై మూడు మందితో చంద్రబాబు గత ఐదేళ్లు పార్టీ నడిపాడు. ఇరవై మూడు మందేగా ఎమ్మెల్యేలు, నూట యాభై ఒక్క మందితో ఈయన గెలిచాడు.
అప్పుడు అసలు అది పెద్ద గ్రేట్ విక్టరీ. ఏది నూట యాభై ఒక్క సీట్లు జగన్మోహన్ రెడ్డికి ఎలా వచ్చాయన్న చర్చ జరిగిన నేపథ్యంలో ఇరవై మూడు మందితో అతను ఎంత బలంగా పోరాటం చేశాడు.
అవును.
మూడున్నరేళ్ళు అసెంబ్లీలో పోరాటం చేశాడు. చివరి సెషన్స్ ఏదో ఆయన్ని తీవ్రంగా అవమానిస్తే కన్నీళ్లు పెట్టుకుని వెళ్ళిపోయాడు. ఆ ప్రాజెక్టులపై యుద్ధభేరి ప్రకటించాడు, ఇసుక ధరలపైన ఉద్యమం చేశాడు. మొత్తం కరోనాలో కానీ వేరే ప్రాంత సమస్య సందర్భాల్లో కానీ క్యాడర్తో లీడర్స్ మమేకమయ్యారు. అక్కడ గ్యాప్ రాకూడదు. నీకేంటి, పార్టీ సంస్థాగతంగా దెబ్బతింటుంది. ఒకవైపు ఇది ఎన్నేళ్ళు పెట్టిన పార్టీ, పన్నెండేళ్ళు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా పుష్కరమే నడుస్తోంది. అంటే ఈ పుష్కరానికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బుడగ పగులుద్దా?
<laughs>
పన్నెండేళ్ల కంటే ప్రాంతీయ పార్టీని పవర్ లేకుండా నడపటం దుర్లభం. మారిన భారత రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో చూసాం మనం బీఆర్ఎస్ పరిస్థితి తెలంగాణలో ఎలా మారిపోయిందో.
అవును.
మూడో స్థానానికి పడిపోయింది. అక్కడ సేమ్ అదే, ఏది ఒకవైపు షర్మిల రెడీగా ఉంది, ఛాన్స్ దొరికితే స్పేస్ ఆక్యుపై చేయటానికి జగన్మోహన్ రెడ్డి స్పేస్లోకి చొరబడటానికి సొంత చెల్లె అక్కడ సిద్ధంగా ఉన్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఆయన ఏంటి ఐడెంటిటీ క్రైసిస్లో పడ్డాడు.
ఎందుకు దీన్ని ఇంకా ఎందుకు గుర్తించట్లేదు సార్?
ఒకవైపు
ఆయన అలర్ట్ కావాలి కదా. ఆయన విదేశాలకు పోవడం, ఇక పార్టీని వదిలేయటం,
అంటే ఇక ఈ మూడేళ్ళు కాలక్షేపం చేసేసి మళ్ళీ ఎలక్షన్ ఏడాదిన్నర వచ్చి అప్పుడు చక్రం తిప్పుదాం అనుకుంటున్నాడు.
అప్పుడు పాదయాత్ర చేస్తే మళ్ళీ ఆశీర్వదిస్తారు అనుకుంటున్నారా?
ఇప్పుడు ఏమైపోద్ది, ఇప్పుడు ఉన్న ఓట్ బ్యాంకే ఇవాళ నీకు నెలకి మరి ఐదు పర్సెంట్ ఓట్లు పోయినాయి అంటే బీఆర్ఎస్కి నాలుగు నెలల్లో ట్వంటీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ పోయింది తెలంగాణలో.
అవును
ఇవాళ జగన్మోహన్ రెడ్డి నాకు ఫార్టీ పర్సెంట్ ఉంది ఫార్టీ పర్సెంట్ ఉంది అంటే ఎన్ని రోజులు ఉంటుంది? నాలుగు నెలల్లో పోతుందన్నమాట. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ముందు జనంలో ఉండాలి, జనంలో తిరగాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి.
అవును
రైతుల సమస్యలపైన, కార్మికుల సమస్యలపైన, ఉద్యోగుల సమస్యలపైన అతను ఒక ప్రోగ్రామ్స్ తీసుకుంటే తప్ప ఈ పార్టీ బతకదు.
చూద్దాం సార్, నెక్స్ట్ భవిష్యత్తు పరిణామాలు ఎలా ఉంటాయి అన్నది చూద్దాం. Thank you very much.